రాబో కాలమునకు మంచి పునాది వేసుకొనుట అనేటువంటి పాఠములు రెండవ భాగాన్ని మనము వింటూ ఉన్నాము. రెండవ భాగము, క్రైస్తవులు రాబో కాలమునకు మంచి పునాది కొరకు ఏం చేయాలి? క్రైస్తవులు రాబో కాలానికి మంచి పునాది కొరకు ఏం చేయాలి అనేటువంటి విషయాలని ఈ యొక్క రెండో భాగంలో మనము నేర్చుకుంటాం. ఇక మొదటిగా మనము గమనించినట్లయితే క్రైస్తవులు మంచి పనులతో ధనవంతులై ఉండుట. క్రైస్తవులు మంచి పనులతో ధనవంతులై ఉండాలి. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిదో వచనాలు మనము గమనించినప్పుడు, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిదో వచనాలు మనం గమనించినప్పుడు, వారు వాస్తవమైన జీవమును సంపాదించుకునే నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయవారును సత్క్రియలను ధనము గలవారును ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలెనని వారికి ఆజ్ఞాపించుము అంటాడు. ప్రతి క్రైస్తవుడు కూడా వాస్తవమైనటువంటి జీవాన్ని సంపాదించుకోవటానికి రాబో కాలానికి మంచి పునాది తమ కొరకు వేసుకోవాలి. వేసుకొనుటకు వారు ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనము వింటూ ఉన్నాము, నేర్చుకుంటూ ఉన్నాం. కానీ ఇక్కడ రెండవదిగా ఏమంటూ ఉన్నాడు అని అంటే, ప్రతి క్రైస్తవుడు సత్క్రియలను ధనముతో రాబో కాలానికి మంచి పునాది వేసుకోవాలి. ప్రతి క్రైస్తవుడు సత్క్రియలను ధనముతో రాబో కాలానికి మంచి పునాది వేసుకోవాలి. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం గమనించినప్పుడు, అందుకు యేసు, నీవు పరిపూర్ణుడు ఒకటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పెను. కానీ ఇక్కడ యేసు ప్రభు వారిని ఒక యవ్వనుడు నేను నిత్యజీవం పొందడానికి ఏం చేయాలి అని అని అడిగినప్పుడు యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి సమాధానం ఇది. అందుకు యేసు, నీవు పరిపూర్ణుడకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పాను. నీవు పరిపూర్ణుడు కోరిన ఎడల.
కనుక ఏం చేయమని చెప్తున్నాడు అని అంటే, నువ్వు నిత్యజీవము పొందాలి అని అంటే దానికి ఏం చేయాలి అని అంటే, నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును. అంటే ఇక్కడ ఉన్నటువంటి ధనాన్ని, ధనం మీద మనసు ఉంచకుండా, ఇక్కడ ఉన్నటువంటి ధనం మీద నాకు మనసు లేదు, నీకు మనసు లేదు అని నీవు గ్రహించేందుకు నీకున్నటువంటి ఆస్తిని అమ్మి బీదలకు పంచిపెట్టి అప్పుడు నన్ను వెంబడించు, నీకు పరలోకంలో ధనం కలుగుతుంది. అంటే ఇక్కడ ఉన్నటువంటి ధనాన్ని నువ్వు దాన్ని అమ్మి బీదలకు పంచిపెట్టి పంచిపెడితే నీకు పరలోకంలో ధనం కలుగుద్ది. కనుక పరలోకంలో ఎలా ధనం కలుగుద్ది అని అంటే, తనకు ఏదైతే కలిగి ఉందో దాని మీద ఆయన మనసు ఉంది, ఆ యవనుడు మనసు. కనుక ఆ మనసు ఆయన కలిగిన దాని మీద ఉండటం మూలంగా పరలోకంలో ధనాన్ని కూర్చుకునేవాడుగా ఉండలేడు. ఇక్కడ ఏమీ లేనివాడుగా ఉంటే అక్కడ ధనవంతుడిగా ఉంటాడు, ఇక్కడ ఉన్నవాడుగా ఉంటే అక్కడ లేనివాడుగా ఉంటాడు. కనుక యేసుప్రభు వారు ఇక్కడ ఏమీ లేనివాడిగా బ్రతికాడు. అపోస్తులు కూడా ఇక్కడ ఏమీ లేని వారిగా బ్రతికారు. ఎందుకనంటే తాము ఈ లోక సంబంధులు కాదు అని అనే దానికి గుర్తుగా అబ్రహాము గుడారంలో నివసించాడు. తాము భూమి మీద పరదేశంలో యాత్రికులమై ఉన్నామని ఎరిగి వారు రాబో కాలానికి మంచి పునాది వేసుకున్నారు. మోషే కూడా అల్పకాల పాపభోగం అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి ఆయన ప్రతిఫలముగా కలుగబో బహుమానమునందు దృష్టి నిలిపాడు అంటాడు హెబ్రీ పత్రికలో. అంటే ప్రతిఫలముగా కలగబో బహుమానం ఏమిటి అని అంటే నిత్య జీవము. అంటే దాని మీద ఆయన దృష్టి నిలిపాడు. అంటే భూమి మీద ఉన్నటువంటి సిరి సంపదల్ని దాన్ని ఎలా మాట్లాడారంటే అల్పకాల పాపభోగము అన్నాడు. అంటే ఈ స్థిరం కాదు. క్రైస్తవుడు గ్రహించవలసింది కూడా అదే, మనందరం కూడా గ్రహించవలసింది అదే. ఏమిటి అని అంటే ఇక్కడ ఉన్నటువంటి సిరి సంపదలు ఏవి కూడా స్థిరము కావు, కనుక వీటి మీద మనసు పెట్టకూడదు. క్రైస్తవుడు రాబో కాలానికి మంచి పునాది వేసుకునేవాడుగా ఉండాలి అని అంటే, మంచి పునాది వేసుకోవాలి అని అంటే ఇక్కడ ఏదైతే ఉందో అది దేవుని కొరకు త్యాగం చేసేవాడుగా ఉండాలి. కనుక ఆ విధంగా త్యాగం చేసినప్పుడు మాత్రమే అతడు రాబో కాలానికి మంచి పునాది వేసుకునేవాడుగా ఉండగలుగుతాడు. అంతేకాకుండా ఆయన కలిగిన వాటి మీద ఆ యవనుడు ఆస్తి మిగులు ఆస్తిపరుడు అయినందువల్ల వ్యసన పడుతూ వెళ్ళిపోయాడు అని అంటే యేసుప్రభు చెప్పినటువంటి ఆ పని చేయటానికి అతనికి మనసు లేదు. అంటే ఆయన పరలోకమందు ధనాన్ని కూర్చుకోలేదు, రాబో కాలానికి మంచి పునాది తన కొరకు వేసుకోలేదు. ఆశ అయితే ఉంది. ఏమని ఆశ ఉంది? నిత్యజీవం పొందడానికి ఏం చేయాలి అని అంటే యేసుప్రభు చెప్పాడు, నువ్వు ఇది చెయ్యి, నీకు ఒకటి తక్కువగా ఉంది, ఇది చెయ్యి అని అన్నప్పుడు ఆ తక్కువగా ఉన్నటువంటి దాన్ని చేయలేకపోయాడు. ఎందుకనంటే ఆయన మనసు ఆయన కలిగిన దాని మీదనే ఉంది. కనుక ఈనాడు క్రైస్తవులుగా మన మనసు ఎక్కడుంది? మనం కలిగిన వాటి మీద మనసు పెడుతున్నామా?
ధనము ఐశ్వర్యము సంపాదించుకోవడానికి మనం మనసు పెడుతున్నాం అనేటువంటి విషయాన్ని ఈనాడు క్రైస్తవులైన ప్రతి ఒక్కరూ కూడా గ్రహించవలసినటువంటి వారై ఉన్నారు. ఇక మూడవదిగా మనం గమనించినట్లయితే ఇక్కడ అంటాడు, పరలోకమందు ధనం కూర్చుకోండి అంటాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు మనం గమనించినప్పుడు, భూమి మీద మీ కొరకు ధనం కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలుదురు. పరలోకమందు మీ కొరకు ధనం కూర్చుకొనుడి, అచ్చట చిమటైనను తుప్పైనను దానిని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు అంటాడు. అంటే యేసు ప్రభు వారు తనను వెంబడించేటువంటి వారికి ఏమి తెలియజేస్తూ ఉన్నాడు, తన దగ్గరకు వచ్చే వారికి ఏమి తెలియజేస్తున్నాడు అంటే, భూమి మీద మీ కొరకు ధనం కూర్చుకోవద్దు. ఎందుకనంటే మీరు భూ సంబంధులు కాదు, భూ సంబంధులు భూమి మీద ధనం కూర్చుకుంటారు. కనుక మీరు పరసంబంధులైతే మీరు పరలోకంలో ధనం కూర్చుకోండి. కనుక అక్కడ చిమట పట్టదు, దొంగ కన్నము వేయడు. అది స్థిరమైనటువంటి ధనాన్ని మీ కొరకు కూర్చుకోండి, అస్థిరమైనటువంటి ధనాన్ని కాదు. యేసు ప్రభు వారు స్థిరమైనటువంటి ధనాన్ని గురించి తెలియజేస్తా ఉన్నాడు ఆయనను వెంబడించేటువంటి వారికి. కనుక ఈనాడు మనము ఏ ధనాన్ని కూర్చుకుంటున్నాం? అస్థిరమైనటువంటి ధనాన్ని కూర్చుకుంటున్నామా, స్థిరమైనటువంటి ధనాన్ని కూర్చుకుంటున్నామా? కనుక అస్థిరమైనటువంటి ధనముతో పరలోకంలో మనము రాబో కాలానికి మంచి పునాది వేసుకోలేము. కనుక స్థిరమైనటువంటి ధనముతో రాబో కాలానికి మంచి పునాది వేసుకోగలుగుతాం. కనుక ఈనాడు మన మనసు దేని మీద ఉంది? స్థిరమైనటువంటి ధనం మీద ఉందా, అస్థిరమైనటువంటి ధనం మీద ఉందా? కనుక చాలామంది క్రైస్తవులు భూమి మీద ధనం కూర్చుకోవడానికే ప్రయాసపడతారు. కనుక ఏ దేనికోసమో ప్రయాసపడుతూ ఉంటుంటారు. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందనంటే, భూమి మీద మీ కొరకు ధనం కూర్చుకోవద్దు. నీ ధనం ఎక్కడున్నో నీ మనసు అక్కడ ఉంటుంది. వంటైన సూది బెజ్జంలో దూరుతుంది, కానీ ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం దుర్లభము అని అన్నాడు. కనుక ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అన్నాడు. దాన్ని ఆశించి ఎంతోమంది విశ్వాసులను తొలగిపోయారు అని అన్నాడు. ధనం వల్ల మనుషులు గర్విష్ఠులయ్యే అవకాశం ఉంది అని అన్నాడు. కనుక నాశనానికి ముందు గర్వం నడుసుద్ది అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తాం. కనుక ధనము దేని దూరం చేస్తుంది అంటే దేవుని సన్నిధిని దూరం చేస్తుంది, ఆయన ఇచ్చేటువంటి నిత్య జీవాన్ని దూరం చేస్తుంది, దేవునితో సహవాసాన్ని దూరం చేస్తుంది. కనుక దేవుని నుంచి నిన్ను ఏదైతే దూరం చేస్తుందో అది నువ్వు కూర్చుకోవద్దు, దాని మీద మనసు పెట్టొద్దు అని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తాం. అందుకని యేసు ప్రభువారు ఏమన్నాడంటే, మీరు భూమి మీద ధనం కూర్చుకోవద్దు. అది ఇక్కడ తుప్పు పడుతుంది, చిమట చిమట ద్వారా నశించిపోద్ది, అలాగే దొంగ కన్నము వేస్తాడు అని చెప్పేసి అని మాట్లాడాడు. ఇక నాలుగోదిగా మనం గమనించినప్పుడు కలిగిన వాటిని విడిచిపెట్టు విడిచిపెట్టుట కలిగిన వాటిని విడిచిపెట్టుట. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని మనం గమనించినప్పుడు, ఆ ప్రకారమే మీలో తమకు కలిగినదంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు అంటాడు. కనుక ఆ ప్రకారమే మీలో తమకు కలిగినదంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు. కనుక మనం ఏమి కలిగి ఉన్నామనంటే దేవుని కోసము ఏదైనా త్యాగం చేసేటువంటి వారుగా మనం ఉండాలి. కనుక అబ్రహాముని దేవుడు పిలిచినప్పుడు తన బంధువుల నుండి తన దేశాన్ని అందరినీ విడిచిపెట్టి వచ్చాడు, అందరినీ విడిచిపెట్టి వచ్చాడు. కనుక ఈనాడు యేసుప్రభు వారు మనల్ని పిలుస్తూ ఉన్నాడు, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి అని అంటే మన కలిగింది తీసుకొని రమ్మనట్లేదు. ఆయన విశ్రాంతి మనం పొందాలి అని అంటే మనలో ఉన్నటువంటి భారం అనేది తొలగిపోవాలి. కనుక మనం ఇవన్నీ మోస్తూ ఉన్నాం. ఏం మోస్తూ ఉన్నామంటే మనము కులాన్ని, ధనాన్ని, గర్వాన్ని వీటన్నిటిని మనం మోస్తూ ఉన్నంత కాలము మనం విశ్రాంతిలో ప్రవేశించలేము. కనుక మనకు కలిగిన వాటన్నింటినీ విడిచిపెట్టకపోతే, విడిచిపెట్టడం అని అంటే మనకు ఏదైతే భూమి మీద కలిగి ఉందో దాని మీద మనసు తీసివేసుకోవటం. కనుక మనం భూమి మీద మనసు పెట్ మనకు భూమి మీద మనకు కలిగిన వాటన్నిటి మీద మనసు పెట్టినంత కాలము ఆయన శిష్యులుగా ఉండలేము, ఆయన శిష్యులుగా మనం పరి పరిగణించబడం. ఎప్పుడైతే భూమి మీద మనకు కలిగిన వాటి మీద మన మనసు పెట్టమో అప్పుడు ఆయన శిష్యులమవుతాం. కనుక ఈనాడు మనము ఎవరికి శిష్యులుగా ఉన్నాం? మనం కలిగిన వాటికి దాసులుగా ఉన్నామా? యేసు ప్రభువుకు దాసులుగా ఉన్నామా? ఆయనకు శిష్యులుగా ఉన్నామా అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఎవరికి వారే ప్రశ్నించుకోవాలి. ఇక ఐదవదిగా ఏమంటాడనంటే పంచిపెట్టుట అని అని అంటాడు. పంచిపెట్టేటువంటి మనసు ఉండాలి అని అని అంటాడు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనము గమనించినప్పుడు, బహుకాలమైన తర్వాత ఆ దాసులు యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకో లెక్క చూచుకొనెను అని అని అంటాడు. కానీ ఇది యజమాని దాసుల గురించినటువంటి ఉపమానం. తలంతులు ఒక యజమాని తను ప్రయాణమై వెళ్తూ ఆయన దగ్గర ఉన్నటువంటి తలంతులను తన దగ్గర ఉన్నటువంటి దాసులకు పంచిపెట్ట పంచిపెట్టి వెళ్ళిపోతాడనమాట. అంటే తనకు కలిగింది ఏం చేస్తాడని అంటే పంచిపెట్టి పంచిపెట్టేటువంటి మనస్సు. ఇక్కడ పంతొమ్మిదో వచనంలో ఏమన్నాడంటే, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఇక్కడ ఏమన్నాడంటే, వాస్తవమైన జీవమును సంపాదించుకునే నిమిత్తం రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయవారును, సత్క్రియలను ధనము గలవారును, ఔదార్యం గలవారును, తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునై ఉండవలెనని. అంటే తమ ధనములో ఇతరులకు పాలిచ్చేవారు అంటే ఇతరులకు సహాయం చేసేటువంటి మనసు ఉండాలి. తమ ధనంలో ఇతరులకు పాలిచ్చేవారు, ఔదార్యము గలవారును.
ఔదార్యము ఉండాలి, తమ ఔదార్యం అనేది మనలో ఉండాలి. సత్క్రియలు అనేటువంటి ధనాన్ని మనం సంపాదించుకోవాలి. కనుక ఇతరులకు సహాయం చేయటం సత్క్రియ. సత్క్రియలనే ధనము సంపాదించుకోమన్నాడు. సత్క్రియలు అనేటువంటి ధనము ద్వారానే మనం రాబో కాలానికి మంచి పునాది వేసుకునే వారుగా ఉంటామే కానీ సత్క్రియలు అనేటువంటి ధనము లేకపోతే మనం రాబో కాలానికి మంచి పునాది వేసుకోలేము. కనుక కయ్యోనుని ఏమంటాడంటే సత్క్రియ చేసిన యెడల తల ఎత్తుకొనవా అంటాడు. అంటే హేబేలు దేవుని సన్నిధిలో సత్క్రియ చేసిన వాడుగా తల ఎత్తుకున్న తల ఎత్తుకునేవాడుగా ఉన్నాడు. కయ్యోను మాత్రము సత్క్రియ చేయని చేయనందువల్ల తల దించుకున్నవాడయ్యాడు. ఎందుకంటే ఆయన సత్క్రియ చేయలేదు, మంచి పని చేయలేదు. క్రైస్తవులు మంచి పనులతో మంచి పనులటువంటి ధనము కలిగి కలిగిన వారుగా ఉండాలి. కనుక మంచి పనులు అనేటువంటి ధనము, సత్క్రియలు అనేటువంటి ధనము అంటే ఇతరులకు సహాయం చేయటం అనేటువంటి ధనము, మంచి పనులు మంచి పనుల ద్వారా మనము ధనవంతులు అవుతాం. కనుక లోకంలోనేమో మోసం చేసి, అక్రమం చేసి, అన్యాయం చేసి ధనవంతులు అవుతారు. కానీ ఇది యేసు ప్రభు ఏం చెప్తున్నారంటే మీకు కలిగినవి పంచిపెట్టడం ద్వారా మీరు పరలోకంలో ధనాన్ని సమకూర్చుకుంటారు. అలాగే సత్క్రియలు అనేటువంటి సత్క్రియలు చేయటం ద్వారా మీరు పరలోకంలో ధనాన్ని సమకూర్చుకుంటారు. కనుక ధనాన్ని పరలోకంలో ధనాన్ని కూర్చుకునేటువంటి విధానాలు విధానాలు రెండుగా చెప్పాడు. ఒకటి భూమి మీద ఉన్నటువంటి ధనాన్ని దేవుని కోసము విడిచిపెట్టడం, అలాగే సత్క్రియలు చేసి ధనాన్ని ధనవంతులుగా ఉండటం, సత్క్రియలు అనేటువంటి ధనాన్ని సంపాదించుకోవటం. కనుక వీటి ద్వారానే మనము రాబో కాలానికి మంచి పునాది వేసుకోగలుగుతామే కానీ భూమి మీద కలిగినటువంటి వాటితో మాత్రము కాదు. కనుక ఈ విధంగా ఇతరులకు పాలిచ్చేటువంటి మనసు ఉండాలి, ఇతరులకు సహాయం చేసేటువంటి మనసు ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. ఇక ఆరోదిగా మనం గమనించినట్లయితే వాస్తవమైనటువంటి జీవము సంపాదించుకునుట, వాస్తవమైనటువంటి జీవము. ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనంలో మనం చదువుకున్న విధంగా వారు వాస్తవమైన జీవమును సంపాదించుకునే నిమిత్తము రాబో కాలంలో మంచి పునాది తమ కొరకు వేసుకొనచ్చు. రాబో కాలానికి వాస్ మంచి పునాది, వాస్తవమైనటువంటి జీవము అంటే నిజమైనటువంటిది, నిజమైనటువంటి జీవము. కనుక మనం కలిగి ఉన్న మనము చూసేటువంటిది వాస్తవమైనది కాదు, ఇది అవాస్తవమైనది. మనం పొందబోయేది వాస్తవమైనది, రాబోయేది వాస్తవమైనది, ఇది అవాస్తవమైనది. మనము నీడలో ఉన్నాము, రాబోయేది నిజమైనటువంటిది. కనుక దాని కొరకు మీరు ప్రయాసపడండి అన్నాడు.
అందుకని ఏమంటాడంటే యోహాను సువార్త పదో అధ్యాయం పదో వచనంలో అక్కడ ఏమంటాడంటే, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తిని అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని. అంటే జీవము సమృద్ధిగా కలగటానికి, గొర్రెలకు జీవం కలగటానికి, అది సమృద్ధిగా సమృద్ధిగా కలగటానికి, సమృద్ధిగా ఇవ్వడానికి ఆయన వచ్చాడు. అంటే క్రైస్తవులకి జీవము అనుగ్రహించడానికి యేసు ప్రభు వారు వచ్చారు. అది సమృద్ధిగా, తక్కువగా కాదు, సమృద్ధిగా ఇవ్వడానికి ఆయన వచ్చాడని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తుంది. ఇక చివరి పాయింట్గా మనము గమనించినట్లయితే ఏడవదిగా క్రైస్తవుల జీవము క్రీస్తే అంటాడు. కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము నాలుగో వచనాన్ని మనం గమనించినప్పుడు, మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడదురు అంటాడు. కనుక అక్కడే కొలసీ పత్రికలో ఏమంటాడు అంటే మొదటి వచనంలో, మీరు క్రీస్తు కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకండి, పైనున్న వాటి మీద కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోవద్దు అంటాడు. అంటే మన క్రీస్తు కూడా లేపబడిన వారమైతే, నువ్వు మృతుల నుండి లేపబడిన వాడు అయితే పైనున్న వాటి మీద మనసు పెట్టుకోండి, భూ సంబంధమైన వాటి మీద కాదు. నువ్వు రాబో కాలానికి మంచి పునాది నీ కొరకు వేసుకోవాలని అంటే నువ్వు పైనున్న వాటి మీదనే మనసు పెట్టుకోవాలి, కానీ భూ సంబంధం మీద వాటి భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొని నువ్వు పరసంబంధమైన వాటిని పొందలేవు. కనుక భూ సంబంధమైన వాటిని విసర్జించటం మూలంగా పరసంబంధమైనటువంటి వాటిని పొందగలుగుతావని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. కనుక క్రీస్తునందు ప్రియమైన వారలారా, మనం రాబో కాలానికి మంచి పునాది మన కొరకు వేసుకోవాలి అని అంటే యేసు ప్రభువారు ఏదైతే చెప్పాడో వాటిని మనము అనుసరించవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక భూ సంబంధమైన వాటిని కలిగి ఉండడం మూలంగా, సంపాదించుకోవటం మూలంగా మనము రాబో కాలానికి మంచి పునాది వేసుకునే వారిగా ఉండలేము. కనుక వాటి మీద మనసు తీసివేసుకోవటం మూలంగా మనము సత్క్రియలైనటువంటి ధనము ఔదార్యము కలిగి మన కలిగిన వాటిని ఇతరులకి పాలిచ్చేటువంటి మంచి ఉద్దేశం కలిగి ఉన్నప్పుడు మాత్రం రాబో కాలానికి మంచి పునాది వేసుకునే వారిగా ఉంటాము. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ పాఠం ఇంతటితో ముగించబడుతూ ఉంది. వందనాలు.